TV triple nine news కి స్వాగతం. ఇబ్రహీంపట్నం ప్రజా భవన్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు పథకాలపై అధికారులతో నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశంలో ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం మండలాలకు సంబంధించి CMRF లబ్ధిదారులకు నలభై రెండు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం. కావున ఇట్టి కార్యక్రమంలో నియోజకవర్గంలోని అధికారులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సార్ చెప్పాడు కాబట్టి అధికారులు కూడా అది దృష్టిని చేతులు ఎత్తుతున్నారు. ప్రభుత్వం ఇస్తున్నప్పటికి కూడా వాళ్ళకి ఎందుకు అందుతలేదు అనేది రీజన్ చెప్తే దాని మీద మళ్ళీ మనము డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది స్పష్టంగా.
ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రభుత్వ పథకాలు అమలు చేయడానికి ఇచ్చిన ప్రతి పథకం ప్రతి ఇంటికి వెళ్ళడానికి అర్హులైనటువంటి ఒక్కరు కూడా మాకు రాలేదు అని చెప్పడానికి మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళ డోరు దాకా తీసుకుపోయి ఇవ్వడానికి మన డిపార్ట్మెంట్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అందుకే ఈరోజు రమ్మన్నా. ముందు రైతు భరోసా కోసం ఎంతమంది చూస్తున్నారు వాళ్ళు ఒక్కసారి లేచి నిలబడితే నాకు కూడా అర్థమవుతుంది.
ఏవో మంచాల్, ఏవో యాచారం సార్. మాది మేము రైతు భరోసాకి
రైతు భరోసా ఓకే, మీరు కూడా మాట్లాడాల్సి వస్తుంది.
మాట్లాడతాం మాట్లాడు
ఎంతమందికి ఇవ్వలేదు, ఎంతమందికి రాలేదు, రాకపోతే ఎందుకు రాలేదు, అర్హులైనటువంటి వాళ్ళకు మనం ఎందుకు ఇవ్వలేకపోయినాం, మీరు మండల్ వైజ్గా మీరు అన్ని తీసుకొని మీరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడదు.
నేను నేను చెప్తాను.
ఓకే, ఎవరు చేసిండ్రు ఇందిరమ్మ ఇల్లు ఐడెంటిఫికేషన్? ఎవరు మీరు? ఆయన ప్రతి ఊరికి వచ్చిండ్రా? మీరు వచ్చిండ్రా? మరి ఎట్లా చేస్తారయ్యా అది? ఇప్పుడు ఊర్లో వంద మంది ఉంటారు ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళు. ఏదో పాత లిస్ట్ పెట్టి మనం వచ్చింది ఇది ఇదే వచ్చిందని చెప్తున్నాం, అది కరెక్ట్ కాదు. పాత లిస్టుతో సంబంధం లేదు. ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు ఉంటారు. ఇంకా చూస్తున్నారు ఇది అవునా? ఎండిఓస్, హౌసింగ్, మున్సిపాలిటీ. మీరు ఒకటి, మీరు ఎన్ని ఇండ్లు ఇస్తాము, మేము మూడున్నర వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పినాం. ఏ మండలానికి ఎన్ని ఇస్తాము, ఏ ఊరికి ఎన్ని ఇస్తాం అనేది డిసైడ్ అయ్యేది తర్వాత.
ఎవరో రాసిస్తే కాదు, ఎలిజిబిలిటీ ఎవరున్నారు, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఇండ్లు ఎంతమందికి ఇస్తాం. మేము ఐదు సంవత్సరాలు ఇవ్వడానికి, నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇవ్వడానికి మేము ప్లాన్ చేసినాం. అది సంవత్సరానికి మూడున్నర వేల ఇండ్లు ఇస్తున్నాం. సంవత్సరానికి మూడున్నర వేలు ఇండ్లు ఇస్తున్నప్పుడు మీరు ఒక గ్రామానికి పోయినప్పుడు ఆ గ్రామంలో ఇండ్లు లేనటువంటి నిరుపేదలు ఎంతమంది ఉన్నారు ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఎవరెవరు చూస్తున్నారు. ప్రతి గ్రామంలో నీ నీ దగ్గర సపోజ్ నీ మండలం ఉంది, నీ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి? ఉన్నాయి.
అన్నీ కలుపుకొని అంటే ఆమ్లెట్
గ్రామ పంచాయతీకి ఎంతమంది అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు?
ఇప్పుడు టెంటేటివ్గా ఇప్పటివరకు నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు వచ్చింది.
టెంటేటివ్గా నాలుగు వే నాలుగు వందల ఏడు విలేజ్ వైజ్ అడుగుతున్నా నేను.
నాలుగు వేల ఏడు వందల నలభై విలేజ్ వైజ్.
నేనేమంటున్నానంటే మీరు రేపటి
ఆ ప్రభుత్వ ఉద్దేశం కనుక దీనికి మనకు స్ట్రిక్ట్గా అంటే జీవోస్ ద్వారా మనకు నామ్స్ ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరిగింది. ఆ నామ్స్ ప్రకారము ఎవరైతే అంటే రూరల్లో అయితే కుటుంబం మొత్తం యొక్క ఆదాయము లక్ష యాభై వేల లోపు ఉన్నట్టయితే వాళ్ళు ప్రతి స్కీమ్ కూడా ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే అర్బన్లోకి అంటే మున్సిపాలిటీస్లో కానీ సిటీలో కానీ ఎవరున్నా కూడా వాళ్ళకు రెండు లక్షల లోపు ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్కమ్ సోర్స్ రెండు లక్షల లోపు ఇన్కమ్ ఉన్నట్టయితే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో అన్ని స్కీమ్లకు ఎలిజిబిలిటీ అవుతుంది అనేది ఉంది. అలాగే సపోజ్ ఇప్పుడు కొంత డైలమా ఉంటుంది, గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిపోయి ఉంటారు, వాళ్ళ పెన్షన్ నెలకు ఐదు వేలు పదివేలు వస్తుంది, వాళ్ళు కూడా ఎలిజిబుల్.